హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends sorry for the late because నేను ఇండియా వర్సెస్ West Indies women's match చూడడం వల్ల కొంచెం లేట్ అయింది సో ముందుగా మనం test match so day two మాత్రం ఆ, అంతగా కలిసి రాలేదని చెప్పుకోవచ్చు టీమిండియాకి సో ఎలా సాగింది డే టూ ఎలాంటి ట్విస్టులు చోటు చేసుకున్నాయి డే టూలో అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా test match day two so let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
so so three hundred and eleven overnight score వద్ద ప్రారంభించిన ఆస్ట్రేలియాకి సూపర్ స్టార్ట్ అయితే వచ్చింది డేకి Pat Cummins versus Steve Smith మధ్య one hundred and twelve runs partnership వచ్చింది ఈ one hundred and twelve runs పార్ట్నర్షిప్ని lunch బ్రేక్కి ముందు జడేజా బ్రేక్ చేయడం అయితే జరిగింది ఫార్టీ నైన్ రన్స్ వేసి రన్ అవుట్ అయితే అవ్వడం జరిగింది ప్యాట్ కమిన్స్ అయితే రన్స్ అయితే చాలా చాలా లీక్ చేశారని చెప్పుకోవచ్చు మన వాళ్ళు మిస్ఫీల్డ్స్ కావచ్చు రన్స్ లీక్ చేయడంలో చాలా చాలా లీక్ చేశారని చెప్పుకోవచ్చు సో తర్వాత వచ్చినటువంటి మిచెల్ స్టార్క్తో కలిసి స్టీవ్ స్మిత్ కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ చేసినప్పటికీ లంచ్ బ్రేక్కి వచ్చిన తర్వాత లంచ్ బ్రేక్ నుంచి వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ రన్స్ వేసి ఫిఫ్టీన్ రన్స్ వేసి ఈ మిచెల్ స్టార్క్ అవుట్ అవడం అయితే జరిగింది తర్వాత వెంటనే మొత్తంగా ఫోర్ రన్స్ యాడ్ చేసి వికెట్స్ అయితే కోల్పోవడం అయితే జరిగింది టూ వికెట్స్ తర్వాత నేతన్ లయన్ అండ్ స్కాట్ బోలాండ్ కొంతసేపటికి అడ్డుకున్నారు వికెట్ల పతనాన్ని కానీ లాస్ట్కి బుమ్రా రావటం వికెట్స్ తీయడం ఇదే జరిగింది సో లాస్ట్ వికెట్ కూడా థర్టీన్ రన్స్ చేసి నేతన్ లయన్ బుమ్రాకి వికెట్ అయితే ఇచ్చి ఇన్నింగ్స్ని అయితే ముగించేశారని చెప్పుకోవచ్చు సో మొత్తంగా four hundred and seventy four runs అయితే స్కోర్ చేసింది ఆస్ట్రేలియా ఆ, బుమ్రా four wickets Jadeja three wickets and Akash Deep two wickets Washington సుందర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది ఎక్స్ట్రాస్ మాత్రం చాలానే ఇచ్చారని చెప్పుకోవచ్చు ఇక అనంతరం లక్ష్య ఛేదన సారీ ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఆ, ఇండియాకి. సో రోహిత్ శర్మ ఓపెనర్గా రావాలి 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 అన్నారు, కానీ ఓపెనర్గా వచ్చి కూడా తను చేసింది ఏం లేదు. సో పూర్ ఫామ్ కంటిన్యూ అవుతుంది. సో ఓపెనర్గా వచ్చి కూడా నిలదక్కుంటాడు అనుకుంటే, బాల్స్ని ఫేస్ చేస్తాడు అనుకుంటే త్వరగానే వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. టూ అండ్ హాఫ్ ఓవర్స్ ఆడి వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు, త్రీ రన్స్ వేసి. సో పూర్ ఫామ్ కంటిన్యూ అవుతుంది. తర్వాత వచ్చినటువంటి కేఎల్ రాహుల్తో కలిసి యశస్వి జైస్వాల్ మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు, ఫార్టీ త్రీ. అయితే మంచిగా సాగుతుంది ఇన్నింగ్స్ అనుకుంటున్న టైంలో ఏంటంటే last ball of the tea last ball of the second session, ఆ బాల్లో కేఎల్ రాహుల్ వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. సో ప్యాట్ కమిన్సే ఫస్ట్ సెషన్ అంటే సెకండ్ సెషన్లో స్టార్టింగ్ టూ వికెట్స్ తనే తీయడం జరిగింది. తర్వాత Yashasvi Jaiswal and Virat Kohli Virat Kohli new to the crease వచ్చిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అవుట్ బాల్స్ వదిలేస్తూ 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 వచ్చాడు విరాట్ కోహ్లీ. మంచి మొమెంటం వెళ్తున్న టైంలో వీళ్ళిద్దరి మధ్య hundred and three runs partnership వచ్చింది. మాట వాస్తవమే. యశస్వి జైస్వాల్ మంచి ఫిఫ్టీ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. సో మంచి మొమెంటం వెళ్తున్న టైంలో యశస్వి జైస్వాల్ అనవసరపు రన్కి వెళ్ళి రన్ లేదు, విరాట్ కోహ్లీ రాలేడు. సో తను రన్అట్ అయితే అవ్వడం జరిగింది. Yashasvi Jaiswal eighty two runs వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఆకాష్ దీప్ని నైట్ వాచ్మెన్ కింద పంపారు. తను వచ్చింది చేసింది ఏం లేదు, బాల్స్ తిన్నాడు తిన్నాడు జీరో రన్స్కి అయితే అవుట్ అవ్వడం జరిగింది. కానీ విరాట్ కోహ్లీ కూడా సెట్ అయినటువంటి విరాట్ కోహ్లీ కూడా ఏదైతే చేశాడో అంటే ఏదైతే వదిలేస్తూ వదిలేస్తూ వచ్చాడో దాన్ని వెంటాడి వేటాడి క్యాచ్ అవుట్గా వెనుదిరగడం జరిగింది. అవుట్ స్టంప్కే ఆడి అవుట్ అవడం జరిగింది. థర్టీ సిక్స్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో తర్వాత సో మొత్తంగా ఇప్పుడైతే రిషబ్ పంత్ ఫోర్ రన్స్ పైన అండ్ జడేజా సిక్స్ రన్స్ పైన ఉన్నారు. సో ఇంకా బ్యాటింగ్ అయితే ఉంది, వాషింగ్టన్ సుందర్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఉన్నారు. సో ఇంకా త్రీ టెన్ లీడ్ అయితే ఉంది. సో సెషన్ అయితే ఏది కూడా మన ఇండియా పక్షాన అయితే వెళ్ళలేదు, షేర్డ్ షేర్డ్ కిందనే వెళ్ళాయని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా one hundred and sixty four runs అయితే స్కోర్ చేసి ఫైవ్ వికెట్స్ అయితే లాస్ అయింది. సో ఇది ఫ్రెండ్స్, మరి రేపు ఈ వికెట్ల పతనాన్ని ఏ విధంగా అడ్డుకుంటారు, ఏ విధంగా రన్ స్కోర్ చేస్తారు, ఏ విధంగా లీడ్ పెడతారు అండ్ ఫాలో ఆన్ నుంచి తప్పించుకుంటారా, ఫాలో ఆన్ వరకు తీసుకువెళ్తారా అనేది కూడా చూడాలి. ఫాలో ఆన్ వరకు రాకూడదని అయితే మనం అందరూ మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఒక్కసారి ఒక్కసారి జరుగుతాయి, పదే పదే జరగాలంటే ఎవరు ఎవరు ఏం చేయలేదు. సో కాబట్టి రేపు minimum to minimum one hundred కాదు వన్ ఫిఫ్టీ పార్ట్నర్షిప్ వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. వీళ్ళిద్దరు అట్లాంటి మొమెంటమ్ని క్రియేట్ చేయాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఒకవేళ హండ్రెడ్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చినా కూడా క్లోజ్ టు ట్రైల్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో త్రీ రన్ త్రీ హండ్రెడ్కి అయితే రీచ్ అవుతుంది ఆ టైంలో. సో అది అంతే జరగాలని అయితే కోరుకుందాం. మరి Australians Australians is a Australians అంతే. సో మన వాళ్ళు పెట్టినంత అంటే వాళ్ళు పెట్టినంత ఎఫర్ట్ మన వాళ్ళు ఇవ్వలేకపోయారని చెప్పుకోవచ్చు. ఒక్క విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ కూడా మంచి రన్స్ ఆడి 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 ట్వంటీ ఫోర్ రన్స్కి అవుట్ అయ్యాడు. మంచిగా రన్స్ చేస్తున్న టైంలో తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి రేపు మంచి శుభారంభం దక్కాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. ఇక వికెట్స్ కనుక చూస్తే స్కాట్ బోలాండ్ అండ్ ప్యాట్ కమిన్స్కి తలా రెండు వికెట్లు వచ్చాయి, ఒక రన్అట్ రూపంలో కోల్పోయింది. Okay friends, thank you.